Praise the Lord, హల్లెలూయా. దేవుని నామముకి మహిమ కలుగును గాక. ఈ సమయంలో Word of God Fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మన యొక్క అంశం చాలా సులువుగా దొరికిపోతాం కాబట్టి అప్రమత్తంగా ఉందాం. చూడండి, మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చదువుకుందాము. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెతుకుచు తిరుగుచున్నాడు. నేను నా లైఫ్లో యేసుక్రీస్తును నమ్మిన దగ్గర నుండి గమనిస్తున్నాను, సాతాను మనల్ని ఈజీగా ట్రాప్ చేయాలని చూస్తుంది పాపంలో పడేయడానికి. రక్షణ పొందిన తర్వాత కూడా కొన్నిసార్లు పాపంలో పడిపోతాం అనుకోకుండా. పాపంలో పడిపోయిన తర్వాత ఇదేంటి ఇలా జరిగింది, నా ద్వారా తప్పు చేయించడానికి సాతాను ఇలా నన్ను ట్రాప్ చేసిందా అని ఆలోచన చేస్తూ ఉంటాము. నువ్వు నేను ఆధ్యాత్మిక జీవితంలో మంచిగా ఉండకుండా పడిపోవడమే సాతానుకు కావాల్సింది. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం రెండవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, సులువుగా చిక్కులు పెట్టు పాపము. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయము ఒకటి రెండు వచనాలను చదువుకుందాము. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైన యేసువైపు చూచుచు మన ఎదుట వంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదాము. ఆయన తన ఎదుట వంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఇక్కడ రెండవ వచనంలో మనం చూస్తూ ఉన్నాము, సులువుగా చిక్కులు పెట్టు పాపము. అంటే పాపం అనేది సులువుగా చిక్కులు పెట్టిద్దంట. ఇంగ్లీష్ బైబిల్లో హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో the sin that so easily entangles అని వ్రాయబడి ఉంది. అంటే అర్థం సులభంగా చిక్కుల్లో పడవేసే పాపము అని అర్థం. ఎన్ఐవి ఇంగ్లీష్ బైబిల్లో హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటో వచనాన్ని చదువుకుందాం. Therefore since we are surrounded by such a great cloud of witness, let us throw off everything that hinders and the sin that so easily entangles. అంటే అర్థం సులభంగా చిక్కుల్లో పడవేసే పాపము అని మనం చూస్తున్నాం. కాబట్టి పాపము సులువుగా చిక్కుల్లో పడవేస్తుంది అని మనం గమనించాలి. ఈజీగా పాపం మనలను ట్రాప్ చేస్తుంది. మనం గమనించుకునే లోపే పాపంలో పడిపోతాం. కొన్నిసార్లు జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. కొన్నిసార్లు చిన్న చిన్న తప్పులు అనగా చిన్న పాపము మన జీవితానికి పెద్ద నష్టమును తీసుకొస్తుంది. స్మాల్ మిస్టేక్ బిగ్ డ్యామేజ్ అనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరత ఉంది సహోదరి సహోదరులారా. మొదటి పేతురు పత్రికలో మనం చూసాం ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెతుకుచు తిరుగుచున్నాడు. నిబ్బరమైన బుద్ధి గలవారై ఆధ్యాత్మిక జీవిత విషయంలో మెలకుగా ఉండాలని చెప్పి పేతురు గారు మనకి చెప్తున్నారు. కాబట్టి మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారం మనం మన ఆధ్యాత్మిక జీవితంలో మెలకువగా ఉండాల్సిన అవసరత ఉంది. ఎందుకంటే ఈ సాతాను గర్జించు సింహం వలె తిరుగుతున్నాడంట, ఎవరిని మింగుదామా అని. ఆధ్యాత్మిక జీవితంలో ఎవరైతే బలహీనంగా ఉంటారో లేకపోతే నిర్లక్ష్యంగా ఉంటారో వాళ్ళని సాతాను మింగివేసేస్తుంది. కాబట్టి మనం నిబ్బరమైన బుద్ధి గలవారై ఆధ్యాత్మిక జీవితంలో మెలకువగా ఉండి ఈ సాతాను యొక్క అటాక్స్ ని మనం గమనించుకుంటూ ఉండాలి. మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని Good News Translation English Bible version లో చదువుకున్నట్లయితే be alert, be on watch, your enemy the devil. అంటే సాతాను ఎవరిని మింగుదనాన్ని తిరుగుతున్నాడు కదా, కాబట్టి వాడిని మనం వాచ్ చేస్తూ ఉండాలంట. అదే రీతిగా అలర్ట్గా మనం ఉండాల్సిన అవసరం ఉందంట. అంటే అప్రమత్తంగా మనం ఉండాలంట. అదే రీతిగా మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని ఎన్ఎల్టి న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ లో చూసినట్లయితే be careful, watch out for attacks from the devil, your great enemy. చూడండి, ఏదైతే డెవిల్ సాతాను యొక్క అదే రీతిగా మన గ్రేట్ ఎనిమీ యొక్క అటాక్స్ అంట మనం బీ కేర్ఫుల్ గా వాచ్ చేస్తూ ఉండాలంట. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండాలి. వాచ్ అవుట్, ఒక వాచ్మెన్ నైట్ పూట ఒక సంస్థకు గాని ఒక షాపుకు గాని కాపలాదారుడుగా ఉంటాడు. ఉన్నప్పుడు ఎవరైనా సరే దొంగలు పడకుండా తను రాత్రి అంతా కూడా మేల్కొని ఉండి చుట్టూ కూడా అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాడు. అట్లాగే మనం కూడా ఆధ్యాత్మికమైన జీవితంలో సాతాను యొక్క అటాక్స్ ని మనం గమనిస్తూ ఉండాలి. మనం గనక ఆధ్యాత్మికమైన జీవితంలో నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా సాతాను మనపై అటాక్ చేసి మనల్ని పాపంలో పడేస్తుంది. కాబట్టి మనం గుడ్ న్యూస్ ఇంగ్లీష్ బైబిల్లో be alert, be on watch అని వ్రాయబడి ఉన్నట్లుగా చూస్తున్నాం. అంటే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది, జాగ్రత్తగా చూస్తూ ఉండాల్సిన అవసరత, శ్రద్ధగా ఉండాల్సిన అవసరత, కావలి కాస్తూ అనే అర్థాలు అక్కడ వస్తాయి. మనం ఆధ్యాత్మికమైన జీవితంలో ఆ సాతాను యొక్క అటాక్స్ ని జాగ్రత్తగా మనం చూడాల్సిన అవసరత ఉంది. అదే రీతిగా ఎన్ఎల్టి ఇంగ్లీష్ బైబిల్లో మనం చూసాము, be careful, watch out for attacks from the devil, your great enemy అని మనం చూస్తూ ఉన్నాం. అంటే అర్థం ఏంటంటే జాగ్రత్తగా ఉండండి, మీ ప్రధాన శత్రువైన అపవాది నుండి వచ్చే దాడుల గురించి మీరు జాగ్రత్తగా ఉండండి అనే అర్థాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి సాతాను ఎప్పుడు ఎలా అటాక్ చేస్తుందో మన మీద తెలియదు. కాబట్టి మనం చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం వలన ప్రయోజనం లేనట్లు ఇది లోక సామెత. అదే రీతిగా పాపంలో పడిన తర్వాత నాలుక కరుచుకోవడం వలన ఉపయోగం లేదు. కాబట్టి పాపంలో పడకుండా ఉండడం కోసం మనం బీ కేర్ఫుల్గా వాచ్ చేయాల్సిన అవసరత, బీ అలర్ట్గా అంటే మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరత ఉంది. అప్రమత్తంగా గనక మీరు లేకపోతే గనక, నేనైనా సరే అప్రమత్తంగా లేకపోతే గనక ఖచ్చితంగా సాతాను మనల్ని పాపంలో పడేస్తుంది. సాతాను మనల్ని ఆ పాపము ద్వారా నాశనాన్ని తీసుకొచ్చేస్తుంది. ఈ కొద్ది మాటలు దేవుడు మన ఇంట్లో దీవించును గాక. ఆమేన్.